Hi friends, welcome to M L A Varanasi Surya. ఐకాన్ బాబు, నీ వెయ్యి కోట్ల కలెక్షన్ మేము బలంగా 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 నమ్ముతున్నాం. మా మెగా ఫ్యామిలీ అంతా, మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంతా, జన సైనికులు, వీర మహిళలు అందరూ ముక్త కంఠంతో మేము నమ్ముతున్నాం. ఐకాన్ బాబుకు వెయ్యి కోట్లు వచ్చేసాయి. ఐకాన్ బాబు వెయ్యి కోట్లు జనాల దగ్గర నుంచి దొబ్బేశాడు, నమ్ముతున్నాం మేము. అయితే ఒక చిన్న లెక్క మిస్ అయ్యావు ఐకాన్ బాబు. ఆ లెక్క ఏంటంటే బాహుబలి రికార్డ్స్ వేరు, నువ్వు పుష్ప టూ విషయంలో క్రియేట్ చేస్తున్న రికార్డులు, హిస్టరీలు ఇవన్నీ ఇవి లెక్క వేరు. బాహుబలి వెయ్యి కోట్ల కలెక్షన్ ఎలా వచ్చింది? టికెట్ రేట్ ఎంత మర్చిపోయావా? రెండు వందల రూపాయలు టికెట్ రేట్ అనుకుంటే రెండు వందల రూపాయలతో వెయ్యి కోట్లు రావడం గొప్ప, లేకపోతే నువ్వు పన్నెండు వందలు, రెండు వేలు, మూడు వేలు టికెట్లు పెట్టి వీటి ద్వారా వెయ్యి వెయ్యి కోట్లు రావడం గొప్ప. ఇన్కేస్ కాసేపు నిజం అనుకుందాం, ఇవి కూడా నిజం అనుకుందాం, వెయ్యి కోట్లు వచ్చింది కూడా నిజం అనుకుందాం కాసేపు. నిజమైతే ఏది గొప్ప అంటే జనాల సొమ్మును దారుణాతి దారుణంగా లూటీ చేసావు. ఒక టికెట్ రెండు వందలు పెట్టాల్సిన ఒక టికెట్కి పన్నెండు వందలు పెట్టావు. ఎంత, ఎన్ని రేట్లు అనుకుందాం కాసేపు, పన్నెండు వందలే అనుకుందాం, రెండు వేలు వద్దులే వదిలేసేది, పన్నెండు వందలే అనుకుందాం. ఎన్ని రెట్లు నువ్వు పెట్టావు? ఆరు రెట్లు. ఆరు రెట్లు టికెట్ పెట్టి వెయ్యి కోట్లు కలెక్ట్ చేశానని చెప్తున్నావు. అది కూడా రికార్డులు మొత్తం బద్దలు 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 అని చెప్పేసి. బాహుబలి రికార్డులు ఎవరూ బద్దలు కొట్టలేరు. పుష్ప టూ రావచ్చు, పుష్ప త్రీ రావచ్చు, పుష్ప టెన్ రావచ్చు. ఆ రికార్డులు బద్దలు కొట్టడం అయ్యే పని కాదు. అవి జెన్యూన్ రికార్డ్స్. పెట్టుకోవచ్చు మనలాగా ఇష్టం వచ్చినట్లు రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, ఐదు వేల కోట్లు నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు చెప్పొచ్చు. పోస్టర్ ఉంది కదా అని చెప్పేసి పెద్ద పెద్ద పోస్టర్లన్నీ పెట్టేసుకోవచ్చు. కానీ జెన్యూనిటీ ఎక్కడా? ఈ లాజిక్ మిస్ అయిపోయి బాహుబలి రికార్డు బద్దలైపోయాయనే ఊపులో ఉన్నావు. ఒక్కసారి మరలా ప్రొడ్యూసర్లు, మా ఐకాన్ బాబు అన్ని రీచెక్ చేసుకొని బాహుబలి రికార్డులు ఎప్పుడూ బద్దలు కావు అనే నగ్న సత్యాన్ని, అక్షర సత్యాన్ని గమనించి మరలా బాహుబలి విషయంలో ఎలా రికార్డులు బద్దలు కొట్టాలి, టికెట్ల రేట్లు ఎంత తక్కువగా పెట్టి రికార్డులు బద్దలు కొట్టాలి, ఈ పని మీద ఉండండి. నెక్స్ట్ పుష్ప త్రీనో లేకపోతే మా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో చేస్తున్నారుగా సినిమా, అది కాంబినేషన్ ఉంటుందా లేదా డౌట్ నాకు. సో మరి నెక్స్ట్ సినిమాకైనా సరే టికెట్ల రేటు వంద రూపాయలు పెట్టండి, రెండు వందలు కాదు, పన్నెండు వందలు కాదు, రెండు వేలు కాదు, వంద రూపాయలు పెట్టు. దీని ఎమ్మ రికార్డులు బద్దలు అవ్వాల. వంద రూపాయలు పెట్టి రికార్డు కొడితే నిజంగా నువ్వు మగోడి, అంతే తప్ప లంగాగాళ్ళలాగా పన్నెండు వందల రూపాయలు రెండు వేల రూపాయలు జనాలు లూటీ చేస్తూ టికెట్లు పెట్టి ఆల్ ఆఫ్ సడన్ రెండు రోజుల్లో వెయ్యి కోట్లు వచ్చింది, మూడు రోజుల్లో వెయ్యి కోట్లు వచ్చింది, పది రోజుల్లో వెయ్యి కోట్లు వచ్చింది. ఈ లంగా వ్యాపారాలు వద్దు, కరెక్ట్ కాదు అది. జనాల మీద పడి దోచుకు తినడం అంటారు దీన్ని. ఇంత దారుణంగా దోచుకు తినడం అనే సాంప్రదాయాన్ని, కొత్త సాంప్రదాయాన్ని క్రియేట్ చేయొద్దు. తక్కువ రేటు ఉండాలి, జనాలందరూ రావాలి, నిజంగా రికార్డ్స్ అవి. అలాంటి రికార్డ్స్ వీలైతే యాభై రూపాయలు టికెట్ పెట్టు, లేదంటే ముప్పై రూపాయలు టికెట్ పెట్టు. ముప్పై రూపాయలు పెట్టి నేను ఎమ్మ రికార్డు బద్దలు కొడుతున్నాను, వెయ్యి కోట్లు కలెక్షన్ వచ్చిందంటే అప్పుడు మా ఐకాన్ బాబు పొగరు వేరే లెవెల్లో ఉంది, సినిమా ఇండస్ట్రీకి టాప్లో కూర్చున్నాడని నమ్ముతాం. పెడతావా? ఆ ధైర్యం ఉందా? ఆ ధైర్యం ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం. అంతే తప్ప జనాల్ని లూటీ చేస్తూ పన్నెండు వందలు రెండు వేలు మూడు వేలు టికెట్లు పెట్టి మేమేదో బీభత్సాలు చేస్తున్నాం, బీభత్సంగా పీకేస్తున్నామనే ప్రెస్ మీట్లు పెట్టి అలాంటి అప్డేట్లు ఇవ్వద్దు. ఇక్కడ జనాలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు, జనాలు లూటీ చేస్తుంటే ఎవరు ఊరుకునే పరిస్థితుల్లో కూడా లేరు. సో my dear ఐకాన్ బాబు, ఈ చిన్ని లెక్క మిస్ అయ్యావు, ఒక్కసారి రీచెక్ చేసుకో. Thank you.